రంగారెడ్డి శంషాబాద్ MRO కార్యాలయం ఎదుట ఓ రైతు ఒంటిపై పెట్రోల్ పోసుకొని ఆత్మహత్యానికి చేయడం తీవ్ర కలకలం రేపింది. శంషాబాద్ గ్రామానికి చెందిన చెన్నకేశవ కమలమ్మ లక్ష్మయ్య దంపతుల పేరిట ఘాన్సీమియాగూడ రెవెన్యూలో ఎనిమిది ఎకరాల భూమి ఉంది. తమ భూమికి ధరణి నుండి తొలగించాలని అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం ఇవాళ కుటుంబంతో కలిసి ఎంఆర్ఓ ఆఫీస్ వచ్చిన కమలమ్మ కుమారుడు సూరిబాబు ఒంటిపై పెట్రోల్ పోసుకొని ఆత్మహత్యానికి పాల్పడ్డారు. అక్కడే ఉన్న పోలీసులు అతడిని అడ్డుకొని అదుపులోకి తీసుకున్నారు.
మేము మా పొలం మా పొలం మాకు తెలుసు. తొమ్మిది నెలలు అవుతుంది మా పొలం పోయి. ఏమని చెప్తావు?
తొమ్మిది తొమ్మిది నెలల తొమ్మిది నెలల చెప్పు మరి.
ఏమని చెప్పు?
తొమ్మిది నెలల చెప్పు.
ఏమని
కొట్టుకో, కొట్టుకోరా. కొట్టాలి, ఉండాలి.
ఏయ్ పిచ్చివాడి నా మెంటలా నీకు?
మరి ఏంది మరి? ఏం చేస్తారు? ఎన్ని నెలల తాను ఉంటారు? తొమ్మిది నెలల తాను తిరుగుతున్నాం. కౌలగలమా?
అది నాకు తెలుసా?
ఆ? తెలుసా మరి ఎందుకు చెప్తావు? చెప్పండి మీరు మరి.
నాకు మేడం చెప్పింది భయ్, ఇక్కడ
ఓ, అమ్మా నువ్వు కూడా తా- ఇక్కడ అది కూడా నేను కూడా ఆపుతున్నా. ఏంది భయ్ ఇది?
తొమ్మిది నెలల మరి.
తొమ్మిది నెలలు కావచ్చు, పది నెలలు నాకు తెలుసా?
తొమ్మిది నెలలు అవుతున్నాం. పిచ్చ పగలగాల మంచి చెప్పాలా?
నాకు తెలుసా? ఇక్కడ గ్యాదరింగ్ అయినందుకు ఇక్కడ బయటకు వచ్చి ఏదన్నా మాట్లాడేది ఈ పరిష్కారం ఈ పరిష్కారం
తొమ్మిది నెలల సంది అడుగుతున్నావా మరి? నువ్వు అడిగినావా? నువ్వు అడిగినావా? నువ్వు అడిగినావా?
పరిష్కారం ఎవరు ఎవరు జరపాలి?
అడిగినావా? అడిగినావా?
ఎవరు జరపాలి? ఎవరు జరపాలి?
నువ్వు అడిగినావా? తొమ్మిది నెలల సంది అడిగినావా?
ఎమ్మెల్యే గారికి వచ్చింది, ఎమ్మెల్యే గారికి వచ్చింది, కలెక్టర్ ఆఫీస్కి వచ్చింది, ఆర్డీఓ ఆఫీస్కి వచ్చింది. ఎమ్మెల్యే గారికి పోయినాము, ఆర్డీఓ ఆఫీస్కి పోయినాం, కలెక్టర్
అగ్గిపెడి అగ్గిపెడి
ఆర్డీఓ ఆఫీస్కి పోయినాం.
అగ్గిపెడి.
ఏం పిచ్చోళ్ళమా?
తొమ్మిది నెలల సంది అడిగినా మీరు అడిగిరా?
ఎంత పిచ్చోళ్ళ నాకు పిచ్చ తిరిగి తిరిగి ఎవరు చెప్పాలి? ఎవరు చెప్పాలి? ఎవరు చెప్పాలి? ఏం- ఏమని చెప్పాలి? అడగండి మరి. మేడం ఉందా? తిరుగుతున్నామా లేదా అడగండి. నేను ఏమంటున్నా? నేను చెప్పేది వినండి సార్. నేను చెప్పేది వినండి సార్. తొమ్మిది నెలల తొమ్మిది నెలల తిరుగుతున్నామా లేదా? మీరు ఎందుకు అడగరు? తొమ్మిది నెలలు
ఆమె చెప్పినందుకే పక్కకు పోయి
సామాన్య ఇప్పుడు అందరినీ
పేపర్లు చూపియా నాకు. నువ్వు నీ పేరేం పేరు? నీ పేరు?
సూరిబాబు. సూరిబాబు.
ఈయన మీ అన్న
పెద్ద అన్న. ఇంకా ఇంకో ముగ్గురు అన్నలు, మొత్తం ఐదు మంది.
సూరిబాబా. నీ పేరు? చంద్రశేఖర్. చంద్రశేఖర్.
ఏం పేరు నీ పేరు?
సూరిబాబు.
ఏమైంది?
మాది ఎన్- ఎనిమిది ఎకరాల పొలం, గ్యాస్ మెడల్ ల్యాండ్, గ్యాస్ మెడల్ ఉంది. మా అమ్మ పేరు మీద, మా నాయన పేరు మీద ఉంది.
Survey number
survey number నాలుగు బై ఏడు, నాలుగు బై ఎనిమిది. ఈ ఎనిమిది తొమ్మిది నెలలు అయింది కట్ చేసి వేరే వాళ్ళ పేరు మీద లేనికి ప్లాన్ చేసారు. అయినా సరే మేము వచ్చి అడ్డగించినాం. అడ్డగిస్తే ఇవాళ చేపిస్తా, రేపు చేస్తా అని చెప్పి నన్ను మనం రోజు తిప్పుడు నేను కనీసం రెండు మూడు వందల సార్లు తిరిగినా. ఇప్పటికి మూడు వందల సార్లు తిరిగి లోపల ఉన్న వాళ్ళు కూడా పరిచయం అవుతారు. తిరిగి తిరిగి నిన్న కూడా వచ్చిన.
ఎవరు చేసారు?
ఎంఆర్ఓ మేడం చేసింది. ఎంఆర్ఓ మేడం చేసిన ఐడి కూడా ఉంది నా దగ్గర, ట్రాన్సాక్షన్ ఐడి. ఇగో మాది అగ్గి- పంతొమ్మిది వందల అరవై అరవై వేసుకున్నాం మేము. రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ కూడా ఉంది, సెల్.
Preview.